నరేంద్ర మోడీ తల ఒక్కకుండా ఇవాళ స్వదేశీ వస్తువులు వాడి, స్వదేశీ వస్తువులు విక్రయించి ఈ దేశం యొక్క ఆర్థికంగా ఏ రకంగా స్థిరత్వం కల్పించి ఆత్మ నిర్భర్ భారత్ గా మారాలని చెప్పి వారు కోరుకుంటున్నారు. ఈ రోజే ఆ తగ్గిన జీఎస్టీ ధరలు ప్రచారంలో ప్రజలకు తీసుకెళ్లడానికి, అటు వ్యాపారస్తులను సహకరించడానికి, ప్రజలు కూడా దీని మీద అవగాహన పెంచడానికి పార్టీ మరి జేపీ నడ్డా గారు అధ్యక్షుడిగా ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ముషీరాబాద్ లో ప్రతి వ్యాపారస్తుని కూడా ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యునిగా నాకు ఏదైతే ఇవాళ బాధ్యత ఇచ్చారో, ఇవాళ స్థానికంగా కార్పొరేటర్లతోని కార్యకర్తలతో కలిసి మొత్తం ఈ రోజు చిక్కడపల్లి నుంచి ముషీరాబాద్ మొత్తంలో కూడా అన్ని వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల వాళ్ళ సొమ్ము ఆదా జరుగుతున్నది, ప్రజలకు మేలు జరుగుతున్నది. నరేంద్ర మోడీ గారు ఏ రకంగా పన్నెండు లక్షల ఆదాయం ఉన్న వారు కూడా ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపించాడో, దాదాపు ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి గట్టెక్కించాడో, ఇవన్నీ కూడా పేద ప్రజలను, మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని తీసుకున్న నిర్ణయాలు కాబట్టి వారు ఆ రకంగా ప్రధానమంత్రిగా వారు అందిస్తున్న సేవలు ఈ దేశం కొనియాడుతుంది కాబట్టి, వ్యాపారస్తులు కూడా స్వాగతిస్తున్నారు కాబట్టి ఈ రోజు మరి జీఎస్టీ బచత్ ఉత్సవ్ పేరు మీద తీసుకున్న కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు హైదరాబాద్ లో ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.